మీ అందరికీ ఒక విషయం నేను మనవి చేయదలుచుకున్నా. మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో కూడా గెలిచాము రూరల్లో. తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే గెలిచింది ఇక్కడ. ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యుడే మళ్ళీ అధికారంలోకి వచ్చిన రోజు గెలిచాడు. మళ్ళీ ఈరోజు అదే వ్యక్తి అవతల పార్టీలోకి పోయి మళ్ళీ అతనే ఈరోజు గెలిచి మన ముందున్నాడు. ప్రజల నిర్ణయం, ప్రజాభిప్రాయం అనుసరించి మనం పోయేటటువంటి కార్యక్రమంలోనే ప్రతి ఒక్కరూ కూడా మనం ఏదైనా పొరపాట్లు చేస్తుంటే వాటిల్ని సరిదిద్దుకొని పార్టీ నాయకుడికి అండగా నిలబడి, అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి తోడుగా నిలబడి కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళకి ఆసరాగా ఉండాల్సినటువంటి వ్యక్తులు స్వార్థ రాజకీయాలకి ఈరోజు డబ్బు సంపాదనకో మరి ఇంకా ఏ ఇతర ఆర్థిక ప్రయోజనాలకో లేకపోతే వారి రాజకీయ ప్రయోజనాలకో పార్టీలు వదిలి వెళ్ళిపోవటం చూస్తున్నాం. మీ అందరికీ తెలుసు, మొన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నిలబడ్డారు. మొత్తం కార్పొరేటర్లు అందరూ ఇక్కడే ఉన్నారయ్యా, అందరూ మేము చేస్తున్నామయ్యా నీకన్నారు. నమ్మాం, వాళ్ళకే అధికారం ఇచ్చారు, వాళ్ళనే ఎలక్షన్లు చేయమన్నారు. అదేవిధంగా గ్రామాల్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జవాబుదారీ ఇచ్చి మనం పనులు చేయమని అంటాం, అందరం కూడా చూసాం. ఒకవేళ ప్రజాభిప్రాయం వేరుగా వచ్చినంత మాత్రాన ఈ నాయకులు ఎందుకు వెళ్ళిపోయారో నాకు అర్థం కాల. మేము ఈరోజు ఈ జనాన్ని చూసి ఇక్కడ ఉన్న జనానికి మూడింతలు బయట ఉన్నారు. నాయకులు మాత్రమే స్వార్థ ప్రయోజనాలకి వెళ్ళిపోయారే తప్ప కార్యకర్తలు ఒక్కడు కూడా వెళ్ళిపోలేదండి. ఈ వెళ్ళిపోయిన నాయకులందరికీ నాకు తెలిసి భవిష్యత్తులో ఈ కార్యకర్తల చేతుల్లో తన్నులు ఉన్నాయి, తంతారు నిజంగా. మీకేం అనుమానం పడలే? మీరు సంపాదించుకుంటే మీ ఇళ్లలో దాచిపెట్టుకుంటారా పెద్ద మనుషులారా? ఏమన్నా పార్టీకి పంచారా లేకపోతే కార్యకర్తలకు పంచారా? ఈ స్వార్థమే ఎంతసేపు కూడా రాజకీయాల్ని కలుషితం చేసేటటువంటి పరిస్థితి చూసాం. మరి అందుకనే కష్టంలో నష్టంలో ఒక నాయకుడు తను ఏదైతే మంచి చేస్తున్నానని ఆలోచించి ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసిన తర్వాత మనం అందరం దానికి బాధ్యత లేదా? మనం అందరం దాంట్లో పాత్రధారులం కాదా? ఓటమిని తీసుకోవడానికి అంత భయం ఎందుకయ్యా?
గెలిచిన రోజు ఆనందపడ్డాం, ఓడిన రోజు ఆ బాధను సహించలేమా? నాయకుడి అండగా నిలబడాల్సిన బాధ్యత మనకు లేదా? ఈ ఒక్కటి ఆలోచన చేయండి.